ఇవాళ కూడా నడుస్తున్నది అక్కడ. ఇంకా వాళ్ళు ఒక్కొక్కరు గుంపులు గుంపులుగా వచ్చి మాతో పాటే M.L.C అయిన మిత్రుడు అమీర్ అలీ ఖాన్ గారిని తీసుకొని వెళ్ళి ఒక్కొక్క గ్రూపు విడివిడిగా సన్మానించి సమస్యలన్నింటినీ చెప్తా ఉన్నారు. వారిని ఆజ్ఞాపించి ఇవాళ కూడా ఆపి ఇవాళ కూడా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అట్లా అది జరుగుతూ ఉంది. ప్రతి దగ్గర కూడా విషయం ఒకటే, సమస్యలు చాలా ఉన్నాయి, వాటికి ఒక పరిష్కారాన్ని చూడాలి, ఆ పరిష్కారాన్ని చూపి మాకు న్యాయం చేయాలి అనేటువంటి మాట చాలామంది కోరుతా ఉన్నారు. తప్పనిసరిగా ఈ సమస్యలన్నింటిపైన దృష్టి పెడతానని హామీ ఇస్తున్నా. బాగా పేద వర్గాలు ఎక్కడ ఇల్లు కోల్పోయినా ప్రత్యామ్నాయం చూపటం చాలా అవసరం. దాంట్లో రెండవ అభిప్రాయము తావు లేదని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. చాలా వరకు ఈ తెలంగాణ ప్రైవేటు కాలేజీలు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఇచ్చిన ఉత్తరం గురించి కానీ, మన జర్నలిస్టు మిత్రులు తమ ప్లాట్ల విషయంలో వారు కూడా ఒక విజ్ఞాపన ఇచ్చి పత్రం ఇచ్చారు. ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఒకటి వచ్చేస్తే అది దాంట్లో ఇరిగేషన్ శాఖ అధికారులు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆ నిర్ణయం కోసం కూడా నా వంతు ప్రయత్నం చేస్తానని మాట్లాడలేదు. కానీ ఫయాజ్ గారు 317 బాధితుల గురించి కూడా దృష్టి పెట్టాలని సూచన చేశారు. 317 సమస్య పరిష్కారం కోసం గవర్నమెంట్ సబ్ కమిటీ వేసింది. సబ్ కమిటీ దాదాపుగా నిర్ణయం తీసుకుంది. అయితే ఒక లీగల్ ఒపీనియన్ కోసం అది పెండింగ్లో ఉంది. దానిపైన అతి త్వరగా నివేదిక కూడా విడుదలవుతుందని చెప్పి ఆ శాఖ సెక్రటరీ, GAD secretary గారు మాకు హామీ ఇవ్వటం జరిగింది. దాని విషయం మేము మళ్ళీ వెంటబడుతూనే ఉంటామని, న్యాయాన్ని సాధించే వరకు ప్రయత్నం చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకా చాలా విషయాల మీద ప్రస్తావన చేసింది. సింగరేణి కారుణ్య నియామకాల గురించి కానీ ఈ విషయాలన్నింటిపైన తప్పకుండా న్యాయం చేయటానికి మనవంతు ప్రయత్నం చేద్దాం, అందరం కలిసి ఒక ప్రయత్నం చేద్దాం. పదవులు అనేది వ్యక్తిగతమైన ప్రయోజనాలకు కాదు, అవి ఆభూషితాలుగా చూడటానికి లేదు, అవి సంపూర్ణంగా నలుగురికి ఉపయోగపడటానికి సాధనాలు మాత్రమే. తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి గవర్నమెంటు వీరు ఉంటే సమస్యలు వెలుగులోకి వస్తాయి, ప్రభుత్వానికి చాలా విషయాల్లో కొంత సూచనలు చేయగలుగుతారనే అభిప్రాయం ఉంది.
ఉద్యమకారులకు సంబంధించిన సమస్యలు ప్రత్యేకించి ఒక ఇంటి స్థలం ఇస్తామన్నారు కదా, అది తొందరగా వస్తే బాగుంటుంది అని. స్వర్ణకారులు వాళ్ళు కూడా తమ సమస్య గురించి ప్రస్తావన చేశారు. ఇట్లాంటి అనేక సమస్యలను లేవనెత్తగలమనే ఆలోచనతోనే వారు ముఖ్యమంత్రి గారు గుర్తించి ఒక పదవిని ఇవ్వటం వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమస్యలన్నింటి మీద దృష్టి పెడతామని కూడా హామీ ఇస్తున్నా. ఈ జిల్లా ఒక చరిత్ర ఉంది. అనేక మంది నాయకులు ఇక్కడ నిస్వార్థంగా జనం కోసం నిలబడ్డ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మాకు జాపా లక్ష్మారెడ్డి గారు కూడా చెప్తుండేది, ఇక్కడ ఉన్న సిపిఐ నాయకులు, తొలితరం నాయకులు బద్దం ఎల్లారెడ్డి గారు ఏ రకంగా పనిచేసి స్ఫూర్తినిచ్చింది వారు చెప్పేవారు. చొక్కారావు గారిది నాకు తెలిసినంత మేరకు ఆఫీసర్స్ చాలా గొప్పగా చెప్తారు. ఆయనకి ఇంగ్లీషు రాయటం ఇబ్బంది అయినా కాగితాలన్నీ తెచ్చుకొని మాతో కూర్చుని మా వెంటబడి అప్లికేషన్ రాయించి ఆ పని అయ్యే వరకు వదిలిపెట్టేవాడు కాదు సార్. చాలా నిజాయితీ పరుడు, ఒక గొప్ప నాయకుడు కరీంనగర్ జిల్లా నుంచి రావటం అనేది చాలా సంతోషదాయకం అని చెప్పి నేను ఈ సందర్భంగా అటువంటి నాయకుల నుంచి మనం స్ఫూర్తిని పొందవలసిన అవసరం ఉంది. ఇదే జిల్లాలో తెలంగాణ రాష్ట్ర సాధన క్రమంలో అమరులైనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తెలంగాణ కోసం తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. నిస్వార్థంగా ఒక పోరాటం చేశారు. తెలంగాణ పోరాటమే వెంకటమల్లయ్య గారు చైర్మన్గా, అప్పుడు వెంకటేష్ కోఆర్డినేటర్ కదా, కోఆర్డినేటర్గా ఇక్కడ ఉద్యమం నడిచింది. అనేక వర్గాలు దాంట్లో భాగస్వాములై నిత్యం కార్యక్రమాలు చేస్తూనే వచ్చినాం. మరి ఆ రోజు ఎవరం కూడా ఏమీ ఆశించలేదు, మాకేమొస్తుందని ఆశించలేదు, తెలంగాణ వస్తే చాలు అనే ఆశతోనే అందరం కూడా కొట్లాడినాం. దురదృష్టవశాత్తు గత 10 సంవత్సరాలు కూడా మనం ఇంత కొట్లాడి తెలంగాణ తీసుకొస్తే ఈ పోరాటంలో ప్రజలు భాగస్వాములు అనే విషయాన్ని మర్చిపోయారు. మాది ఫక్తు రాజకీయ పార్టీ అని ప్రకటించి కేవలము తమ అధికారాన్ని నిలబెట్టుకోవటం, తమ స్వార్థ ప్రయోజనాలను కాపాడుకోవటానికి వాళ్ళు ప్రయత్నం చేశారు తప్ప ఈ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధన అనే దానికి ప్రాధాన్యత ఇవ్వనే లేదు. ఉద్యమకారులకు ఒక గుర్తింపు నోచుకోనే లేదు. ఇంకా నేను ఒక్కనే తెలంగాణ తెచ్చినా అని గత ముఖ్యమంత్రి ప్రకటించినాక మనకిక్కడ స్థానం ఉంటే ఉండదు కదా, అసలే స్థానం ఉండదు కదా. అట్లా నేను ఒక్కనే తెచ్చిన కాబట్టి నాకు తెలంగాణ సంపూర్ణంగా తెలుసు, ఏం చేయాలో తెలిసిన వాడిని కాబట్టి నేను ఏం చేసినా కరెక్టే చేస్తా, నా పనుల్లో జోక్యం చేసుకుంటే సహించేది లేదు అనే దృష్టికోణాన్ని అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. ఎవరిని సహించలేదు, ఎవరు విమర్శలు చేసినా వాళ్ళు ఊరుకోలేదు.
వాళ్ళ వెంటబడ్డారు, వేధించిండ్రు, కేసులు పెట్టిండ్రు. ఇవన్నీ కూడా మీకు తెలుసు. టెలిఫోన్ ట్యాపింగ్ ఎట్లా జరిగిందో కూడా కథనాలు పుంఖాను పుంఖాలుగా పత్రికల్లో వస్తూనే ఉన్నాయి. ఇది మనకు తెలిసినటువంటి ఒక పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మనము ఇవాళ ఉద్యమకారులుగా మొట్టమొదటిసారి మనం కూడా సోయిలోకి వచ్చినాం. ఈ తెలంగాణ అరే మనం కూడా కొట్లాడితే కదా, యాది మరిచినట్టు అయిపోయింది మన సంగతి. యాది మరిచినాం, మనం వేరే ఎక్కడున్నామో కూడా మనం చెప్పే ప్రయత్నం కూడా చెయ్యలేదు 10 సంవత్సరాలు. కానీ ఇవాళ ఉద్యమకారులు కూడా వేదికలుగా ఏర్పడి అవును మేము కూడా కొట్లాడినామని చెప్తున్నారు. ఈ స్పృహ రావటం గొప్ప విషయం, ఈ సోయి రావటం చాలా గొప్ప విషయం. ఎందుకంటే వస్తే మనం ఏం చేసినామని తెలుస్తుంది. తెలిస్తే ఏమవుతుంది అంటే ఈ తెలంగాణ అందరిది అనేది అర్థమవుతుంది. తెలంగాణ అభివృద్ధి జయశంకర్ సార్ చెప్పినట్టు తెలంగాణ అభివృద్ధి చెందాలి, ఫలితాలు అందరికీ దక్కాలి. అదే జయశంకర్ సార్ కోరుకున్నాడు. అటువంటి ఒక మార్పు కోసం ఇవాళ మనందరం కూడా పనిచేయవలసి ఉంది. ఆ పని చేసేటప్పుడు తెలంగాణ ఉద్యమకారులు ఎంత నిస్వార్థంగా పనిచేసిండ్రో తెలంగాణ రాజకీయాలు కూడా అంతే నిస్వార్థంగా సాగాలని మనం కోరుకోవటం అవసరం. కోరుకోవటంలో తప్పు లేదు. అందరి తెలంగాణగా ఈ తెలంగాణ అభివృద్ధి చెందవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడికి వచ్చి వెళ్ళిన చాడా వెంకటరెడ్డి గారు కూడా గుర్తు చేసిండ్రు ఎట్లా మనం తెలంగాణ కోసం ప్రయత్నం చేసినాం మనం అందరం కలిసి. ఈ సందర్భంలో నేను ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తా. మొట్టమొదటి విషయం ఏంటంటే, నాకు ఎప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో గుర్తుకొచ్చేటువంటి వ్యక్తి పెద్దలు కర్పూరి ఠాకూర్. బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేసిండ్రు కర్పూరి ఠాకూర్ జనతా పార్టీ తరఫున. కర్పూరి ఠాకూర్ గారు.